Welcome to studiontelugu. Kakinada జిల్లా పోలీస్ శాఖకు ఎంపీ నిధుల ద్వారా వాహనాలు అందజేశారు.
కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పోలీస్ శాఖ సేవల బలోపేతం కోసం తమ ఎంపీ నిధుల నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయల విలువైన నాలుగు టీయూవీ వాహనాలను కాకినాడ జిల్లా పోలీసు శాఖకు అందజేశారు. ఈ వాహనాల అందజేత కార్యక్రమం కాకినాడలో ఘనంగా జరిగింది. జిల్లా అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు, ప్రజా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తమ ఎంపీ స్థానిక అభివృద్ధి నిధుల నుంచి మొత్తం ముప్పై ఆరు లక్షల రూపాయల నిధులను మంజూరు చేశారు. పోలీసు సిబ్బంది తక్షణమే సంఘటనా స్థలాలకు చేరుకోవడంలో వీటి వల్ల సౌలభ్యం కలుగుతుందని ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పేర్కొన్నారు.
Honorable M P Uday sir and other dignitaries on the dais, and good evening to my colleagues and press who have gathered here also. Uh, day in day out police duties లో టైమింగ్ అనేది లేకుండా పొద్దున్న నుంచి రాత్రి దాకా twenty four hours on duty ఉండి రకరకాల చోట్లకి మెన్ కానీ ఆఫీసర్స్ కానీ మూవ్ అవ్వాల్సి వస్తుంది. దీనిలో భాగంగా ఫ్లీట్ వెహికల్స్ అనేది it's a very important part of our job. ఎక్కడ ఏ కాల్ వచ్చినా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి, అక్కడికి తొందరగా మూవ్ అవ్వాలి. ఇట్లా మూవ్ అవ్వడం కోసం సపోర్ట్ అయ్యేలాగా M P sir has been kind to give four vehicles under M P LAD scheme. M P LAD స్కీమ్లో ఉన్న ఫండ్స్ నుంచి ఒక నాలుగు వెహికల్స్ సార్ డొనేటెడ్. అందులో కూడా చాలా హై ఎండ్ వెహికల్స్ డొనేట్ చేయడం జరిగింది, మహీంద్రా టీయూవీ వెహికల్స్. ఇవన్నీ మా ఎఫెక్టివ్ ఫంక్షనింగ్ ఆఫ్ డ్యూటీస్, ప్రతిరోజున మేము ఫంక్షన్ చేసే డ్యూటీస్ ఏమున్నాయో పబ్లిక్కి సర్వీస్ డెలివరీ కోసం యాక్ట్ చేయడం కోసం వీటిల్లో బాగా హెల్ప్ అవుతాయని, మా వే ఆఫ్ వర్క్ ఇంకా ఇంప్రూవ్ అవుతుందని, will be more dedicated towards the public with this positive gesture from M P sir అని we assure. Thank you.